హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక టిడిపిలో తీవ్ర విషాదం, మాజీ ఎమ్మెల్యే కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక టీడీపీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసు తండ్రి మాజీ ఎమ్మెల్యే పల్లా సింహాచలం కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఈరోజు శనివారం తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంపై టీడీపీ శ్రేణులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. 1994లో విశాఖపట్నం 2 ఎమ్మెల్యేగా గెలిచిన పల్లా సింహాచలం నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారని గుర్తు చేసుకున్నారు. ఈ క్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ తండ్రి, పార్టీ సీనియర్ నేత పల్లా సింహాచలం మృతిపై సీఎం చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే సింహాచలం మృతికి సీఎం గారు సంతాపం తెలియజేశారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. విశాఖపట్నం 2 ఎమ్మెల్యేగా 1994లో గెలిచి నియోజకవర్గ అభివృద్ధికి సింహాచలం కృషి చేశారని కొనియాడారు. పల్లా కుటుంబ సభ్యులకు సీఎం చంద్రబాబు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.